Arundhati Roy అంటే పరిచయం అక్కర్లేని పేరు. అద్భుత రచయిత, నిత్యం ప్రతిధ్వనించే ప్రజల గొంతుక. ఆమె రచనలు చదివితే ప్రజలకు ఎంత ఉత్తేజమో, నిర్భయంగా ప్రసంగించే ఆమె గొంతు వింటే పాలకులకు అంత భయం. ప్రజల హక్కుల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఆమె నిబద్ధత గొప్పది. పాలకుల రాజ్యహింసకు వ్యతిరేకంగా తడబాటు లేని వైఖరి ఆమెది. ఈ వైఖరి భరించలేకనే అనేక ప్రభుత్వాలు ఆమెపై అక్రమ కేసులు పెట్టాయి. గొంతు మూయించి జైలు పాలు చేయించాలని చూశాయి. అయినా అంతర్జాతీయంగా ఆమెకున్న ఆదరణ, గుర్తింపు చూసి ఇప్పటి వరకు కటకటాల వెనక్కు నెట్టకుండా ఆగాయి. కానీ ఇప్పుడు మోడీ షాల ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి Arundhati Roy విషయంలో ఆ ఒక్క పనే చెయ్యాలని చూస్తోంది. 2010లో పెట్టిన పాత కేసు ఒకటి వాళ్ళకిప్పుడు అక్కరకొచ్చింది. 2010 అక్టోబర్ 28న ఢిల్లీ ఎల్టీజీ ఆడిటోరియంలో రాజకీయ ఖైదీల విడుదల కోసం పనిచేసే కమిటీ ఆధ్వర్యంలో ఆజాదీ the only way బ్యానర్తో నిర్వహించిన సదస్సులో కాశ్మీర్ హురియత్ కాన్ఫరెన్స్ నాయకులు Syed Alisha Jilani, Delhi university lecturer Syed Abdul Rehman, Kashmir central యూనివర్సిటీలో international law professor Sheikh Shaukat హుసేన్తో పాటు రచయిత్రి Arundhati Roy కూడా ఆ సదస్సులో ప్రసంగించారు. ఈ ప్రసంగాలు దేశానికి వ్యతిరేకంగా ఉన్నాయని, కాశ్మీర్ను దేశం నుండి విడిపోయేలా ప్రోత్సహిస్తున్నాయని ఆరోపిస్తూ కాశ్మీరీ సామాజిక కార్యకర్త ఒకరు ఢిల్లీ తిలక్ మార్గ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే పోలీసులు కేసు నమోదు చేశారు. గత 14 ఏళ్లుగా ఈ కేసు విచారణ జరగలేదు. కేసు ముందుకు పోలేదు. కేసులో ముద్దాయిగా పేర్కొన్న ఇద్దరు జిలానీ, రెహమాన్ ఈ మధ్య కాలంలోనే మరణించారు. 2014లో యూపీఏ ప్రభుత్వం పోయింది. మోడీ నిరంకుశ పాలన మొదలైంది. ఈ 10 ఏళ్లలో అనేక మంది ప్రజాపక్ష మేధావులు, కవులు, రచయితలు, జర్నలిస్టులు జైళ్ల పాలయ్యారు. భీమా కోరేగావ్ సహా అనేక అక్రమ కేసులు వీళ్ల మీద మోపారు. ఈ అన్ని సందర్భాల్లోనూ Arundhati Roy ప్రజల పక్షాన, ప్రజాస్వామ్యం పక్షాన, ఆదివాసీల పక్షాన, కాశ్మీర్ ప్రజల పక్షాన, జేఎన్యూ, ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థుల పక్షాన, జైళ్ల పాలైన మేధావులు, సామాజిక రాజకీయ కార్యకర్తల పక్షాన గొంతు విప్పి మాట్లాడారు, పోరాడారు, రచనలు చేశారు. ఇది మోడీ షాల ప్రభుత్వానికి నచ్చలేదు. Arundhati Roy గొంతు నొక్కేయాలనేది వాళ్ళ ఆలోచన. అందుకే 2023 అక్టోబర్లో IPC sections 153A, 153B, 505 కింద లెఫ్టినెంట్ గవర్నర్ ప్రాసిక్యూషన్కు అనుమతిచ్చారు. 2024 జూన్ 9న ముచ్చటగా మూడోసారి మోడీ షాల ప్రభుత్వం అధికారం చేపట్టాక మళ్లీ మరోసారి ఇదే కేసును పోలీసులు ఊపా కింద విచారణ చేపట్టేలా ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనా అనుమతిచ్చారు. తక్షణమే అరెస్టు చేసి విచారణ సాగదీసి బెయిల్ రాకుండా చేసి మిగిలిన మేధావుల్లాగే ఆమెను జైలుకు పంపాలని వాళ్ళ దురాలోచన. ఈ దురాలోచనను నిరసిస్తూ ప్రపంచం ఇప్పటికే స్పందించింది. Voice of the people కూడా ఈ నిరసనలో గొంతు కలుపుతోంది.